హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక కొత్త నోటిఫికేషన్ ముందుకు వచ్చాను. అదేంటంటే CWC central ware housing corporation. ఇది ఒక నవరత్న కంపెనీ అండి, centrally sponsored Navratna company. So central public sector undertaking అండి ఇది. సో దీంట్లో మనకి ఏమేమి వేకెన్సీస్ పడ్డాయంటే junior personal assistant total 16 vacancies. Junior personal assistant total 16 vacancies. దాంట్లో unreserved 8, SC 2, ST 1, OBC 4, EWS 1 and ex servicemen 2, PWD 1. So దీనికి పే స్కేల్ వచ్చేసి 29,000 బేసిక్ అండి. సో దానికి అడిషనల్గా హెచ్ఆర్ఏ, డిఏ అలవెన్సెస్ అన్నీ ఉంటాయి. సో దీంతోపాటు ఏజ్ రిలాక్సేషన్, ఏజ్ ఎప్పటి వరకు అంటే మనకి 28 years, 28 years age limit అనమాట. సో దీనికి and last date of application వచ్చేసి 15/11, అంటే నవంబర్ 15కి లాస్ట్ డేట్ అనమాట అప్లికేషన్కి. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. నెక్స్ట్ జూనియర్ ఎగ్జిక్యూటివ్ రాజ్భాష. సో దీనికి టోటల్ 6 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో 5, OBC 1. So దీని పే స్కేల్ కూడా 29,000 బేసిక్ పే. సో దీనికి కూడా 28 ఇయర్స్ ఎలిజిబిలిటీ అనమాట, లిమిట్ 28 ఇయర్స్ దాటొద్దు. సో దీనికి అడిషనల్గా మనకి ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయండి, గవర్నమెంట్ ప్రకారంగా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓకేనా? దీనికి ఏమేమి ఎగ్జామ్ ఉంటుంది? సో ఎగ్జామ్ చూసుకుంటే selection process. So selection process ఇక్కడ ఇచ్చాడు. జూనియర్ పర్సనల్ అసిస్టెంట్కి ఏమో online test plus skill test. So skill test అంటే మనకి typing test plus stenography skills plus document verification. So ఈ మూడు స్టేజెస్లో మనకు జరుగుతుంది. తర్వాత జూనియర్ ఎగ్జిక్యూటివ్ రాజభాష. సో దీనికి ఏంటంటే online test plus document verification మాత్రమే ఉంటుంది. సో ఈ రెండింటికి ఎగ్జామ్ ప్రాసెస్ అదండి. తర్వాత మనం డేట్స్ చూసుకున్నట్లయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చేసి 17/10 నుంచి 15/11 వరకు ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. ఆన్లైన్ అప్లికేషన్ 17/10 నుంచి స్టార్ట్ అయిపోయాయండి. అప్లికేషన్ ఫీ కూడా 17 నుంచి స్టార్ట్ అయిపోయింది. Last date 15/11. So తర్వాత మిగిలిన డేట్స్ ఏవైతే ఉన్నాయో, హాల్ టికెట్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి, అవన్నీ డీటెయిల్స్ తర్వాత ఇంటిమేట్ చేస్తారనమాట. ఓకేనా? ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే జూనియర్ పర్సనల్ అసిస్టెంట్కి graduate in any discipline, graduate with any discipline ఏదైనా degree plus 1 year course in office management, office మేనేజ్మెంట్లో 1 ఇయర్ కోర్స్ చేసి ఉండాలి వాళ్ళకి ఎలిజిబిలిటీ. అండ్ ఎక్స్పీరియన్స్ అనేది ఏం అవసరం లేదండి, ఫ్రెషర్ అయినా అప్లై చేసుకోవచ్చు. బట్ ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండాలి, ప్లస్ టైపింగ్ అనేది వచ్చి ఉండాలి, ఇదొకటి. తర్వాత ఎగ్జిక్యూటివ్ రాజ్భాష. సో ఈ రాజ్భాషలో ఏంటంటే మనకి graduate with Hindi as an elective and English as a main subject.
లేదంటే మనకి degree or diploma equivalent to BA in Hindi, హిందీలో బీఏ కానీ చేసి ఉండాలి. లేదంటే graduate with Hindi as elective and English as main subject, Hindi elective subject అయి ఉండాలి డిగ్రీలో, English as a main subject అయి ఉండాలి. సో ఇది ఉన్నా సరిపోతుంది, దీనికి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సో రాజభాషకి, సో రెండింటికి కూడా ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదండి. ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 years age relaxation, 28 plus 5 years. OBC వాళ్ళకి 28 plus 3 years. Personal with disability PWD క్యాండిడేట్స్కి 10 ఇయర్స్, అంటే 28 plus 10 38 years వరకు వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు. Ex service man 3 years after the service, service తర్వాత 3 ఇయర్స్ అనమాట. Persons affected by 1985 riots, అది 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ వాళ్ళకు కూడా ఇచ్చారండి. ఓకే, తర్వాత సిలబస్ ఇచ్చాడండి. సిలబస్ ఏమేమి ఉందంటే మనకి జూనియర్ పర్సనల్ అసిస్టెంట్కి వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, reasoning 20 questions 20 marks, separate time 20 minutes ఇస్తాడండి. Computer aptitude 20 questions 20 marks 15 minutes. Data analysis and interpretation and quantitative aptitude 40 questions 40 marks 40 minutes time. General awareness 35 questions 35 minutes 20 marks. English language 35 questions 35 marks 25 minutes. Language and comprehension abilities descriptive test ఉంటుందండి. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 2 30 మార్క్స్కి ఉంటుంది. ఇది కూడా 30 minutes time. So total 2 hours 30 minutes duration, 180 marks, 152 questions total. అదే జూనియర్ పర్సనల్ అసిస్టెంట్కి. అలాగే జూనియర్ ఎగ్జిక్యూటివ్ రాజభాషకి చూసుకున్నట్టయితే reasoning and computer aptitude 30 questions 30 marks 25 minutes time. Data analysis and interpretation and quantitative aptitude same 30 questions 30 minutes 30 questions 30 marks 25 minutes. అలాగే general awareness 20 questions 20 marks 15 minutes. English language వచ్చేసి 20 marks 20 questions and 15 minutes. Professional knowledge objective type, so ఇది 50 questions 50 marks 50 minutes. అలాగే professional language descriptive test. So డిస్క్రిప్టివ్లో ఏంటంటే Hindi to English and English to Hindi translate చేసి రాయాలి. 2 questions, maximum marks 50. So దీనికి ఏంటంటే 50 మినిట్స్ టైం ఉంటుంది. Total 2 to 3 hours of duration, 152 questions 200 మార్క్స్కి పేపర్ ఉంటుంది. సో సెలక్షన్ ప్రాసెస్ ఏంటంటే కట్ ఆఫ్ స్కోరు మనకి 1:10 పిలుస్తారండి. ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళని 1:10కి నెక్స్ట్ లెవెల్కి పిలుస్తారు. అలాగే జూనియర్ ఎగ్జిక్యూటివ్కి ఏమో 1:3 మాత్రమే పిలుస్తారు.
అప్లికేషన్ ఫీ చూసుకున్నట్టయితే SC, ST, PWD and ex servicemen and women క్యాండిడేట్స్కి అప్లికేషన్ ఫీ లేదండి. బట్ ఇంటిమేషన్ ఛార్జెస్ 500 ఉన్నాయి. So total 500 rupees. So total 500 rupees pay చేస్తే సరిపోతుంది. అదర్ then SC, ST, PWD వాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే అన్రిజర్వ్డ్ కేటగిరీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళు application fee 850 and intimation charges 500, total 1350 pay చేయాలి. సో ఇది ఫీ రిలేటెడ్ అండి. ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ నోటిఫికేషన్ వెళ్ళి చదువుకొని చేయొచ్చు. దాంట్లో ఏ వెబ్సైట్కి వెళ్ళాలంటే www.cewacor.nic.in. So ఈ వెబ్సైట్కి వెళ్తే అప్లికేషన్ దొరుకుతుంది. ఆ అప్లికేషన్ ఆన్లైన్లో ఫిల్ చేయాలండి. సో ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఒక మంచి ఆపర్చునిటీ అండి. బేసిక్ పే మనకు ఆల్మోస్ట్ 29,000 అంటే ఆల్మోస్ట్ దానికి డబుల్ 30 30 అంటే 60,000 శాలరీ వరకు వస్తుందండి. ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఓకే, thank you అండి.